కోళ్ళు వ్యర్థాలతో కాలువలు కలుషితం, బెంబేలెత్తుతున్న పరిసర ప్రాంత ప్రజలు. పశ్చిమ గోదావరి జిల్లా Palakoderu మండలం మాగొల్లు గ్రామం రేలంగి కెనాల్లో కోళ్ళు వ్యర్థాల మూటలు కట్టి కాలువలో పడేయడంతో కాలువలు కలుషితంగా మారి దుర్వాసన వెదజల్లుతోంది. మాగొల్లు గ్రామంతో పాటు కాలువకు చేర్చి ఉన్న గ్రామాల వారు పంట కాలువల్లో మూటల్లో కొట్టుకు వస్తున్న కోళ్ల వ్యర్థాలతో ఆ ప్రాంతవాసులు దుర్వాసన భరించలేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తణుకు, అత్తిలి, మాగొల్లు గ్రామాల మీదుగా కొన్ని రోజులుగా వేలాది కోళ్లు బర్డ్ ఫ్లూ బారిన పడి మృత్యువాత చెందడంతో కోళ్ల యజమానులు మృతి చెందిన కోళ్లు సంచుల్లో మూటలు కట్టి పంట కాలువలో పడేస్తున్నారు. రేలంగి ఛానల్కు శివారుగా ఉన్న మాగొల్లు గ్రామంలో వంతెన వద్ద వందలాది కోళ్లు మూటలు పేరుకుపోయి ఉన్నాయి. దీంతో ఆ ప్రాంతవాసులంతా బెంబేలెత్తుతున్నారు. తీవ్ర దుర్వాసనతో తీవ్రమైన ఇబ్బంది పడుతున్నారు. అధికారులు వెంటనే స్పందించి తక్షణ చర్యలు చేపట్టాలని మాగొల్లు ప్రాంతవాసులు కోరుతున్నారు.
చాలా బాధగా, చాలా వాసన వచ్చేస్తుంది సార్. ఎందుకంటే వాసన చిన్నపిల్లలతో ఉంటున్నా ఇక్కడ నెల అయిపోతుంది మాకు. ఎవరు పట్టించుకోవట్లేదు ఇక్కడ, రైతు కూడా పట్టించుకోవట్లేదు. చూస్తే ఈ వాసన చూసి ఎలా ఉండాలో ఏంటో తెలుసలేదు సార్. మేము ఏంటో మామూలుగా తింటా ఏమి లేక బతుకు తీరు కోసం వచ్చాం సార్ పిల్లలతో. మేము ఏం చేయాలో అర్థం లేదు సార్. ఎవరు పట్టించుకోవట్లేదు.
ఇష్టాసారం చేసేస్తున్నారండి. మేము చేను కాడికి రాలేకపోతున్నామండి, కంత తీసుకోలేకపోతున్నామండి. ఏం చేయాలో మీరే చూడాలండి. అసలు ఒకసారి వచ్చి మీరు చూడండి, కాలగొట్టుకొచ్చి చూడండి, కాలగొట్టుకొచ్చి మీకే తెలుస్తుందండి అసలు.
చూస్తే మీకే తెలుస్తుందండి పరిస్థితి.
మేము చేను ఓడిసారో మానేయాలో మీకే తెలుస్తుందండి.
కోళ్ళ వెనకాలని చెప్పు.
అదండి, కోళ్ళ ఫారం పైనుంచి ఉన్నాయండి, కింద ఉన్నాయండి. అసలు మేము కాలగొట్టి రాలేకపోతున్నామండి అసలు. దాని పొజిషన్ వచ్చి చూడండి, రేపు పొద్దున్న వచ్చి చూసి అప్పుడు మేము ఏం చేసినా భరించామండి. ఒకసారి చూడండి అండి. కాళ్ళు పొద్దున్న మోగంటికి చెరువులోకి వస్తాయండి, చెరువులో నుంచి ట్యాంకులకు వెళ్తాయండి, ట్యాంకుల నుంచి మాకు ఈ పైపులు వదులుతారండి. ఏ పొజిషన్ నీళ్ళండి. కాలగొట్టుకు ఆ వంతెన కాడికి వచ్చి చూడండి. ఇలా ఇక్కడ దాకా బాబు గారి చెరువులు ఉన్నాయి, బాబు గారి చెరువుల దాకా వచ్చి చూస్తే మీకు తెలుస్తుందండి పొజిషన్ అండి. మీరు రైతులు ఏం చేయాలో ఏంటో మీకే తెలుస్తుందండి అక్కడ. అదండి పొజిషన్.
మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.